హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈరోజు నేను వచ్చేసరికి RR fashion ని విజిట్ చేయడానికి అయితే Vijayawada వచ్చేసానండి. Vastralathaలో షాప్ నెంబర్ 40 అండ్ 41 లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా లేడీస్ వేర్ కలెక్షన్ అయితే ఉంటుంది. మనకి ప్రీవియస్ గా అయితే వీడియో షేర్ చేసామండి యానివర్సరీ సేల్ కింద. సో ఇప్పుడు వచ్చేసరికి యానివర్సరీ సక్సెస్ సేల్ కింద అయితే మనకి thanks giving sale అయితే రన్ చేస్తున్నారు. అది కూడా ఈ రోజు నుంచే కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మంచి మంచి సేల్ లో అయితే ఆఫర్స్ సూపర్ డూపర్ సేల్ అయితే జరుగుతుంది అనమాట. 199 నుంచి టాప్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. అందులోనూ మనకి party wear collections, nighties collections, dress materials collections అన్ని కూడా బడ్జెట్ లో 249 ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. పార్టీ వేర్ కలెక్షన్స్ వచ్చి 799, 499 నుంచి వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
Hi guys, welcome to RR Fashions. ఇది ఎక్కడా కాదండి, మన Vijayawada Vastralatha, shop number 40 and 41. ఈ స్టాక్ అంతా ఏంటని చూస్తున్నారా? మన ఫస్ట్ యానివర్సరీ అయితే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగినాయండి. అదే వేలో మనకైతే 199 నుంచి అయితే టాప్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 199 నుంచి టాప్స్, ఇది వచ్చి టాప్స్ వచ్చి 279, 249, డ్రెస్ మెటీరియల్స్ వచ్చి 249, 279 ఉన్నాయి. కార్డ్ సెట్స్ అయితే మనకి 299 నుంచి 399 అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అదే మీకు వచ్చేసి నైటీస్ అండి, బ్రాండెడ్ నైటీస్ 249 కే ఉన్నాయండి. ఇవన్నీ కలెక్షన్స్ అన్ని మీకు మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి వెరైటీస్ అయితే మీకు చూపించేద్దాం.
ఓకే అండి, చాలా సక్సెస్ అయితే చేశారండి. సో వాటి సందర్భంగా అయితే మనకి కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా 799 కి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే చాలా ఎక్కువ స్టఫ్ అయితే ఉంది. వాటిలో సెలెక్టెడ్ మోడల్స్ కూడా మనకి ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు. సో ఇవన్నీ కూడా వాటిలో ప్రీమియం క్వాలిటీవి, అది కూడా మనకి బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు. క్రిస్మస్ ఆఫర్ ప్లస్ మనకి సక్సెస్ సెలబ్రేషన్స్ కి thanks giving sale కూడా రన్ చేస్తున్నారు. సో ఆ కలెక్షన్స్ అయితే వన్ బై వన్ షేర్ చేస్తారు.
ఈ ఆఫర్స్
అన్ని మీరు గ్రాప్ చేసుకోవాలంటే మీరు December 1 అంటే రేపు ఉంటుంది.
ఇదైతే లైవ్ లో నుంచి.
So as early as possible collections అయితే వెంటనే గ్రాప్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వన్ బై వన్ అయితే షేర్ చేసేస్తే చూడండి.
ఓకేనండి, రేపటి నుంచి స్టార్ట్ అయ్యే మన సేల్లో ఫస్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి.
ఓకే, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రింట్స్ వచ్చినాయండి.
ఇదైతే ప్యూర్ కాటన్ మీద వస్తాయండి. ప్యూర్ కాటన్ మీద అయితే ఇక్కత్ ప్రింట్ లో వస్తాయండి టాప్స్. ఒకటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటాయి ఇవి. కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా రకరకాలుగా అయితే ఉంటాయి. ఇక్కడ
ఓకే, మనకి డైలీ వేర్ పర్పస్ గా కానీ కాలేజ్ పర్పస్ కి ఆఫీస్ పర్పస్ కి కూడా డైలీ వేర్ కి చాలా బాగుంటుంది అనమాట. జస్ట్ 199 ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. వీటిలో సైజెస్ ఏముంటున్నాయి?
ఎల్ నుంచి XXL వరకు అయితే ఉంటాయండి.
ఓకే, L to XXL అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంకా number of collections, number of colour chart కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి అనమాట. లిమిటెడ్ గా సెలెక్టెడ్ గా కొన్ని ఐటమ్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి స్ట్రైట్ కట్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ ఏ ఆఫర్ వెయిట్ చేస్తుందో అది కూడా చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి అయితే 3 to 5XL అయితే ఉంటాయండి. ఇవి జస్ట్ 249 కి అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, ప్లస్ సైజెస్ కూడా మనకి బడ్జెట్ లో అయితే తీసుకొచ్చేసారండి.
సైజెస్ కూడా వస్తుందండి. చాలా సైజెస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. ఆఫీస్ వేర్ కి, క్యాజువల్ కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటాయి.
మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా వీవింగ్ అయితే వచ్చిందండి. స్మాల్ ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. ప్లస్ సైజెస్ కూడా
ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది యోక్ పార్ట్ వర్క్ కూడా మాకు సింపుల్ వర్క్ లో అయితే ఉంటాయి. మీరు బయటకు తీసుకెళ్ళడానికైనా కూడా చాలా నీట్ గా అయితే ఉంటాయండి. వీటిలో మీకు కొన్ని కలెక్షన్స్ మాత్రమే అయితే షేర్ చేస్తున్నామండి. మీరు కనుక మా షాప్ ని విజిట్ చేస్తే చాలా ఐటమ్ అయితే మీరు చూడొచ్చు. ఖచ్చితంగా మా షాప్ కి ఒకసారి విజిట్ అయితే చేయాలనుకుంటున్నాము. కలర్స్
కంపల్సరీ అండి. ఇంత తక్కువలో ఇస్తే ఎవరు చేయకుండా ఉంటారండి. అది కూడా మనకి ప్లస్ సైజెస్ కూడా జస్ట్ 249 కే ఇస్తే ఇస్తున్నారు. ఈ ఛాన్స్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్ని కూడా మనకి రేపటి నుంచి లైవ్ లో అయితే ఉంటుంది కలెక్షన్స్ అనేవి. ఇవన్నీ కూడా వాటిలో కలర్ చార్ట్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. చాలా బాగుంది కలెక్షన్స్ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి M to XXL sizes, అవి కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే షేర్ చేస్తాను చూడండి.
ఏంటా ఎన్ని టాప్స్ తీసుకొచ్చారని చూస్తున్నారా? ఇవన్నీ ఓన్లీ బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చినాయండి.
ఓకే,
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రీమియం క్వాలిటీస్ అండి ఇవన్నీ. జస్ట్ 279 కి అయితే మీకు అంబ్రెల్లా కట్ టాప్స్ లో అయితే ఉంటాయి ఇవి. ఇవైతే మీకు ఎం సైజ్ నుంచి అయితే XXL size వరకు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తాయండి. మీకు కాస్ట్ తక్కువ ఉందని చూస్తున్నారా? ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ అండి. మన షాప్ లో మీకు అయితే హోల్సేల్ ప్రైస్ లో అయితే ఇవన్నీ ఇచ్చేస్తున్నాము. కలర్స్ మోడల్స్ చాలా నీట్ గా క్లాస్ గా అయితే ఉంటాయండి. చూస్తుంటే మీరే గ్రాప్ చేసుకోవాలనిపిస్తుంది మీకు వెంటనే. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
అన్ని కూడా మనకి అంబ్రెల్లా స్టైల్ అయితే వస్తుందండి. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి స్మాల్ వీవింగ్ స్టైల్ అయితే వస్తుంది. అంబ్రెల్లా వస్తుంది, విత్ పాకెట్స్ కూడా వస్తున్నాయి అనమాట. ప్రతి దానికి కూడా మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి షిబోరి ప్యాటర్న్స్ కానీ, ఫ్లవర్ డిజైన్స్ కానీ, లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్ని కూడా ఉన్నాయి అనమాట. ఈ సేల్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మనకి యానివర్సరీ సేల్ ఎలా సక్సెస్ చేశారో ఇది కూడా సేమ్ అదే విధంగా సక్సెస్ అయితే చేయండి. సో because ఎందుకంటే మీకోసమే ఇంత తక్కువ బడ్జెట్ కి అయితే తీసుకొచ్చారు ప్రీమియం క్వాలిటీవి. సో మిస్ చేసుకోకుండా త్వరగా అయితే వచ్చి గ్రాప్ చేసుకోండి. మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మాతో డెఫినెట్లీ షేర్ చేసుకోండి అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్ అయితే రెగ్యులర్ గా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి co-ord set collection, dress materials collection అయితే వెయిట్ చేస్తున్నా, అవి కూడా చూద్దాం.
ఓకే అండి, ఇదైతే ప్యూర్ క్రేప్ మెటీరియల్స్ అండి. ఇవందరికీ తెలిసిన మెటీరియల్సే. బట్ మన RR Fashions లో మాత్రం మీకు అందరికీ చాలా హోల్సేల్ ప్రైస్ లో అయితే మేము క్రేప్ మెటీరియల్స్ అయితే తెచ్చేసామండి. ఇవి అయితే ప్యూర్ క్రేప్ మెటీరియల్స్ వస్తాయి. కలర్స్ కూడా చాలా క్లాసీ కలర్స్ అయితే ఉంటాయి మన దగ్గర. ఇవి జస్ట్ 249 కి అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, జస్ట్ 249 కే.
ప్రైస్ జస్ట్ 249 అండి.
చాలా సూపర్ ఆఫర్ అండి. Because crepe material అంటే బయట మార్కెట్ లో ఎక్కడ చూసినా కానీ మనకి 400 చేంజ్ ఆ బిట్వీన్ అయితే ఉంటుంది. మనకి అలాంటిది జస్ట్ 249 కే ఇస్తున్నారండి. ఇది రియల్లీ సూపర్ ఆఫర్ అన్నమాట.
ప్యూర్ క్రేప్ మెటీరియల్స్ అండి. ఇది మీకు వచ్చేసి ఎం సైజ్ నుంచి 3XL, 4XL వాళ్ళకి కూడా ఈ మెటీరియల్ అయితే మీకు స్టిచ్ చేయించడానికి అవుతుంది. చాలా
ఓకే, ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్ ఉండిద్ది. అసలు క్రేప్ అంటే చెప్పుకోని అవసరం లేదు. అలాంటిది మనకి డ్రెస్ మెటీరియల్స్ అయితే ఇస్తున్నారు. వాటిలో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి, చాలా బాగున్నాయి. మంచి లైట్ చార్ట్ ఉన్నాయి, పేస్టల్ చార్ట్, డస్టీ మ్యాచింగ్ అన్ని కూడా మిక్స్ అండ్ మ్యాచ్ గా అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ శాంపుల్ గా మీకు ఒక బండిల్ మాత్రమే ఓపెన్ చేశారు. ఇలాంటి
ఇలాంటి ఐటమ్ అయితే మన దగ్గర చాలా ఐటమ్ అయితే ఉందండి. మనం ఈ వీడియోలో కాబట్టి చాలా కొంత ఐటమ్ మాత్రం షేర్ చేస్తున్నాం. మన ఇద్దరు కనుక వాళ్ళు కనుక వస్తే కనుక మన కస్టమర్స్ అందరికీ కూడా హోల్సేల్ ప్రైస్ లో అయితే ఇచ్చేద్దాం. ఇవన్నీ ఒక్కసారి మాత్రం మా షాప్ అయితే విజిట్ చేయండి. ఇదే కాకుండా చాలా ఐటమ్స్ అయితే మన దగ్గర హోల్సేల్ ప్రైస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫీస్ వేర్ కి కానీ, డైలీ వేర్ కి కానీ, టెంపుల్స్ కి వెళ్ళడానికి కానీ చాలా హోల్సేల్ ప్రైస్ లో అయితే మనం ఇద్దామండి. ఖచ్చితంగా మన షాప్ అయితే వచ్చేసేయండి.
తప్పకుండా అండి, చాలా మంచి అయితే ఇస్తున్నారు. ఇన్ కేస్ మీరు రాలేని పక్షంలో ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. So as early as possible ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. ఇంకా నెక్స్ట్ అయితే డ్రెస్ మెటీరియల్స్ లో ప్యూర్ కాటన్ కూడా ఉంది, అవి కూడా షేర్ చేస్తా చూసేయండి.
ఓకే అండి, ఇప్పుడు మీరు చూసిన కలెక్షన్ అయితే ప్యూర్ కాటన్ మెటీరియల్స్ అండి. ఇది జస్ట్ 279 కి అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటాయండి. ఇవన్నీ యోక్ పార్ట్ వర్క్స్ వస్తాయి. ప్రింట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి మీకు. ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి, బాందిని ప్రింట్స్ ఉన్నాయి.
కంప్లీట్ వీవింగ్ అయితే వచ్చిందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ మీద వైట్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. వీటిలో మనకి లీఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, బాందిని ప్రింట్స్ ఉన్నాయి, స్మాల్ బాందిని కావాలి అన్న ఉంది, షిబోరి ప్యాటర్న్స్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా వాటిల్లోవే మనకి 3XL వరకు అయితే స్టిచ్చింగ్ చేయించుకోవడానికి మనకి అవైలబిలిటీ అయితే ఉంటుంది అనమాట. మీరు నో డౌట్ అనమాట. వీటిలో యోక్ పార్ట్ మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్ వచ్చింది చూడండి, క్లియర్ గా అయితే అబ్జర్వ్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 100% ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. దుపట్టా కూడా మనకి ప్రింట్స్ చూడండి, ఇక్కత్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. దుపట్టా కూడా మనకి 2.25 కటింగ్ అయితే వస్తుంది అనమాట. Dress materials very budget range లో జస్ట్ 279 కే ఇస్తున్నారు. మనకి నార్మల్ గా లెగ్గిన్ కూడా రావట్లేదు, అలాంటిది మనకి డ్రెస్ మెటీరియల్స్ ఇస్తున్నారు. అది కూడా మనకి ఆఫరింగ్ సేల్ లో అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ కలెక్షన్ అయితే మీకు ఎలా అనిపించిందో కూడా తెలియచేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నైటీస్ కూడా ఉన్నాయి, 100% ప్యూర్ కాటన్ లో, అవి కూడా షేర్ చేస్తే చూడండి.
ఎంతో ఇష్టంగా లేడీస్ అందరూ యూజ్ చేసుకున్న నైటీస్ అండి ఇవి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే తీసుకొచ్చాను. 365 డేస్ యూజ్ చేసుకున్న మన నైటీస్ అండి ఇవి. మన కోసం మీకోసం అయితే తీసుకొచ్చేసానండి. జస్ట్ 249 కే వస్తున్నాయి బ్రాండెడ్ నైటీస్.
ఓకే,
కలర్స్ అయితే చాలా బాగుంటాయి మీకు ఇవి.
జస్ట్ 249 అంటే ఆ రేట్ వింటేనే చాలా బాగుందండి. అందులోనూ మనకి డిజైన్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అయితే వచ్చినాయి. విత్ క్యాట్లాగ్ ఎవరైనా రీసేల్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి అండి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే. ఇవన్నీ ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 249 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇదంతా కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. విత్ క్యాట్లాగ్ తో కూడా వస్తుందండి. మంచి అమ్ముకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓన్ పర్పస్ గా కావాలి అన్నా కానీ బడ్జెట్ లో వస్తుంది కాబట్టి ఈ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. నైటీస్ కలెక్షన్ అంటే ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటిది ఇన్ని కలెక్షన్స్ మనకి వీడియోలోనే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ కావాలి అన్నా, లేకపోతే ఓన్లీ ఒక పార్ట్ దగ్గర ఫ్లవర్ డిజైన్ రిమైనింగ్ ప్లెయిన్ కావాలన్నా, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 249 అనమాట. వీటిలో ఏదైనా పిక్ చేసుకోవచ్చు. ఇలా కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏ కలెక్షన్ వెయిట్ చేస్తుందో కూడా చూద్దాం.
Okay, co-ord sets, co-ord sets, co-ord sets. ఎక్కడ చూసి ఇప్పుడు కార్డ్ సెట్స్ కదండి trending లో ఉన్నాయి. ఇవన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేసినాయండి.
అవునండి.
జస్ట్ 399 కే మీకు కార్డ్ సెట్స్ అయితే వచ్చేస్తున్నాయి.
ఓకే,
ఎం సైజ్ నుంచి XXL వరకు అయితే ఉన్నాయండి వీటిల్లో. నెక్స్ట్ మనకి 3XL నుంచి 5XL లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అండి. సెమీ కాలర్ వస్తుంది, విత్ పాకెట్స్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి కార్డ్ సెట్స్ బాగా trending గా రన్ అవుతున్న కలెక్షన్స్ కూడా మనకి thanks giving sale లో అయితే పెట్టేశారు.
బోటమ్స్ కూడా చాలా కంఫర్టబుల్ బోటమ్స్ అయితే వస్తాయండి. ఇవి 3/4 హ్యాండ్స్ తో సెమీ కాలర్స్ తో అయితే చాలా కంఫర్టబుల్ ప్రైస్ లో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ లో అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయండి. ఇదే కాకుండా మన 3XL నుంచి 5XL కూడా 399 అయితే పడుతున్నాయి వీటిల్లో. ఖచ్చితంగా మీరు ఒకసారి అన్ని సెలెక్ట్ చేసుకొని మాకు ఒకసారి కాల్ చేయండి మీకు ఏదైనా నచ్చితే కనుక. ఓకే అండి, ఇవన్నీ ఏంటనుకుంటున్నారు కదా, ఇవన్నీ 3 పీస్ సెట్స్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇవంతా. జస్ట్ 799 అయితే మీకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. మీకోసం అయితే తీసుకొచ్చేసామండి మేము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, వన్ బై వన్ అయితే చూపించేస్తాను మీకోసం.
ఓకే ఓకే, అన్ని కూడా మనకి 799 కి పార్టీ వేర్ కలెక్షన్స్ అండి.
ఇది యోక్ పార్ట్ దగ్గర చాలా నీట్ ఫినిషింగ్ తో అయితే మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇది చాలా క్లాసీ లుక్ లో చాలా గ్రాండ్ గా ఉంటుంది మీకు ఇది.
ఓకే, దుపట్టా కూడా చాలా బాగుందండి. మంచి ఫాల్ ప్రింట్స్ వచ్చినాయి. దుపట్టాకి స్మాల్ లేస్ కూడా వచ్చింది అనమాట. బిగ్ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చింది. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా బాగుంది అసలు.
మీకు సేమ్ సింగిల్ పీస్ కావాలన్నా అవైలబుల్ గా ఉంటుంది, బల్క్ గా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా అయితే ఉంటాయండి. ఎవ్రీ సండే అయితే మన షాప్ ఓపెన్ లో ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా మా షాప్ ని విజిట్ చేయండి.
మనకి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. కంప్లీట్ వీవింగ్ స్టైల్ ఉన్నాయి, బాందిని డిజైన్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్.
ఇదైతే యోక్ పార్ట్ దగ్గర అయితే బాందిని డిజైన్ తో అయితే వస్తుందండి. చాలా సింపుల్ గా చాలా నీట్ గా ఉంటుంది. చున్నీ కూడా మనకి మంచి బాందిని చున్నీ అయితే వచ్చింది దీనికి.
ఓకే, ఏదైనా పిక్ చేసుకోండి. జస్ట్ 799 ఓన్లీ అన్నమాట. మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ వీవింగ్ స్టైల్ ఉన్నాయి కూడా ఉన్నాయి. డిఫరెంట్ అవుట్ఫిట్స్ అన్నమాట. మంచి ఎల్లో కలర్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చింది. ఫుల్ షైనింగ్ ఉందండి. రియల్ గా చూస్తే ఇంకా చాలా నీట్ ఫినిషింగ్ తో ఫుల్ షైనింగ్ అయితే ఉంది. బోటం కి కూడా మనకి స్మాల్ లేస్ అయితే ఇచ్చారు.
చున్నీ వచ్చేసరికి మనకి జరీతో అయితే ఇచ్చింది కంప్లీట్ గా. హల్దీస్ కానీ ఒకటే అవుట్ఫిట్ మెయింటైన్ చేయాలి అనుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ వాటిలో డిఫరెంట్ కలెక్షన్స్, ఏదైనా పిక్ చేసుకోవచ్చు. జస్ట్ 799 అనమాట. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి అండి. ఇలా అయితే వస్తుంది. ఎవరికైనా బండిల్ వైజ్ గా కావాలి అంటే బండిల్ వైజ్ గా పిక్ చేసుకోవచ్చు. లేకపోతే సింగిల్ గా కావాలి అన్నా కానీ స్టోర్ విజిట్ చేసినా ఇస్తారు, ఆన్లైన్ లో కావాలి అన్నా ఇస్తారు అనమాట. జస్ట్ 799. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా అయితే ఉంటాయి అనమాట. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ చేసిన తప్పకుండా కామెంట్ చేయండి. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లైట్ చార్ట్ కావాలా, డార్క్ చార్ట్ కావాలా, లేకపోతే డిజిటల్ ప్రింట్ కావాలా, కంప్లీట్ వీవింగ్ స్టైల్ కావాలా, ఏదైనా పిక్ చేసుకోవచ్చు. సేల్ అనేది అయితే రేపటి నుంచి అయితే లైవ్ లో ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.